రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే హెల్ప్ ఏంటంటే ఒక లైక్ అనమాట. సో తప్పకుండా లైక్ చేయండి. తోటి వారికి కూడా వీడియో అనేది రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో వచ్చేసి మనం ఏంటంటే మనకు తామర పురుగుకి, అదేవిధంగా మనకు రసం పీల్చు పురుగులకి, అదేవిధంగా మనకు ఏంటంటే పండాకు సమస్య ఎక్కువగా వస్తుంది. చాలామంది రైతులు కామెంట్ చేసే విషయం ఏంటంటే పండాకు సమస్య. మనకు కటింగ్ అయిన తర్వాత కానీ కటింగ్ కాకముందు కానీ మనకు ఈ తోట పండాకు సమస్య ఎక్కువగా వస్తుంది. సో పండాకు సమస్య దేని వలన వస్తుంది, మనకు పండాకు సమస్యకి మనకు బెస్ట్ ఆ టెక్నికల్ ప్రోడక్ట్ ఏంటిది, మనం ఏమి స్ప్రే చేసుకోవాలనేది మనము ఈ వీడియోలో పూర్తిగా మాట్లాడుకుందాం. నేను కాంబినేషన్ అనేది చాలా క్లియర్గా ఎంచుకుంటానండి. నేను కాంబినేషన్ ఇచ్చానంటే ఆ కాంబినేషన్లో మనకు అన్నీ కవర్ అవుతాయి. అదేవిధంగా మనకు రిజల్ట్ కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ రిజల్ట్ కూడా కనబడుతుంది. ఆ విధంగా మనం కాంబినేషన్ అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. సో చాలామంది రైతులు కాంబినేషన్లోనే అడుగుతారు. నాకు ఏంటంటే నాకు ఎక్కువ కామెంట్లో వచ్చేది, ఎక్కువ నాకు వాట్సాప్ మెసేజ్ చేసేదంటే మనకు ప్రాబ్లం ఈ విధంగా ఉంది, సో దానికి కాంబినేషన్ బెస్ట్ కాంబినేషన్ ఇవ్వండి అన్న అంటారు. చలో ఒకటి కాంబినేషన్ ఇచ్చామంటే దానికి correct hundred to hundred percent ఆ కాంబినేషన్ వర్కౌట్ అవ్వాలి. ఆ విధంగా మనం కాంబినేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఇందులో నేను ఎంచుకున్న కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే మనకు తామర పురుగుకి, రసం పీల్చు పురుగులకి, అదేవిధంగా ఇప్పుడు కటింగ్ టైం కాబట్టి మనకు మొక్క మెతకదనం ఉండాలి. సో మెతకదనం రావడానికి, అదేవిధంగా మనకు పండాకు సమస్య అనేది మెయిన్ ఏంటంటే పండాకు సమస్య. మనకు పండాకు సమస్యకి రాకుండా ఉండడానికి, మళ్ళీ మొక్క గ్రో అప్ అవ్వడానికి బెస్ట్ టెక్నికల్ అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే లభిస్తుందండి. ఇంకో విషయం ఏంటంటే మనకు చాలామంది రైతులు ఆ సీడ్ గురించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్తున్నారు. సో సీడ్ గురించి చెప్పడానికి ఇంకా చాలా టైం ఉందండి. నేను మీరు ఆల్రెడీ చూస్తున్నారు, నేను కూడా కొన్ని చోట్ల వెళ్ళాను. సో వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా మేము వీడియోస్ అయితే పంపి పంపించడం జరుగుతుంది. చాలా ఎక్సలెంట్ సీడ్స్ అయితే ఉన్నాయి. మనకి ఏంటంటే మీరు సీడ్ వేరియేషన్ ఏ విధంగా చూడండి అంటే మనకు తెగుళ్ళ సమస్య అనేది, అదేవిధంగా మనకు విల్ట్ సమస్య అనేది ఆ సీడ్ ఎంచుకోవడం ద్వారా రాదండి. అది గమనించండి మీరు. మనకు తెగుళ్ళ సమస్య, అదే వైరస్ సమస్య, అదేవిధంగా తెగుళ్ళు కానివ్వండి, వైరస్ కానివ్వండి, విల్ట్ కానివ్వండి, అన్ని సీడ్స్కి వస్తాయండి. కానీ మనము దానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు వైరస్ వచ్చింది, మనకు ప్రధానంగా మొదట ఏంటంటే మనకు ఈ గుబ్బ వైరస్, జమినీ వైరస్ అంటుంటాం కదా, ఆ వైరస్ సమస్య వచ్చింది. ఆ వైరస్ సంబంధించి మనము మందులు స్ప్రే చేస్తాము. మందులు స్ప్రే చేసినప్పుడు ఆ వైరస్ అనేది కంట్రోల్ అయితే అది సీడ్ గొప్పతనం. సో ఆ వైరస్ని తట్టుకునే గుణం సీడ్కి ఉందని అర్థం. ఆ విధంగా మనము కంపేర్ చేసుకోవాలి, ఇది వైరస్ తట్టుకుంటుందా తట్టుకోవట్లేదా. అదేవిధంగా మనకు విల్ట్ ప్రాబ్లం వస్తుంది. విల్ట్ అనేది ఒక చెట్టునికి ఇంకో చెట్టుకి పాకుతూ ఉంటుంది. మనం దానికి సంబంధించి డ్రించింగ్ చేయడం కానివ్వండి, పైన స్ప్రే చేయడం కానీ చేస్తూ ఉంటాం. సో ఆ విధంగా చేసినప్పుడు ఏంటంటే మనకు ఆ విల్ట్ అనేది ఆగిపోవాలి. ఆ విధంగా ఆగిపోతే మనకు ఆ సీడ్కి ఆ విల్ట్ని కంట్రోల్ కంట్రోల్ చేసుకునే గుణం ఉందని అర్థం. ఆ విధంగా కంపేర్ చేసుకోవాలి. కానీ మనం సీడ్ ఎంచుకో ఈ సీడ్ ఎంచుకుంటే వైరస్ వస్తుంది అని అట్లా ఉండదు. ఆ వైరస్ అనేది మనకు బయట వాతావరణం లోపల వాతావరణం లోపం వల్ల వచ్చేది. విల్ట్ కూడా సేమ్ అండి. మనము వాడే ఫెర్టిలైజర్ వల్ల మనకు ఎక్కువగా మన భూమిలో ఈ ఎరువు మందులు కాకుండా, అంటే సేంద్రియ ఎరువులు కాకుండా మనము ఈ ఫెర్టిలైజర్ కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువగా వాడినట్లయితే మనకు విల్ట్ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. మన భూమి చౌడుబారిపోతుంది, మొక్కకి రెసిస్టెన్సీ పవర్ అనేది అందదు. సో ఆ విధంగా మనకు విల్ట్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. మనకు భూమిలో ఉన్నట్టు జీవం చనిపోవడం ద్వారా మొక్కకి ఆహారం దొరకక ఆ విధంగా విల్ట్ ప్రాబ్లం వచ్చి మొక్కలు చనిపోతూ ఉంటాయండి. ఆ విధంగా మనకు అవుతుంది. అది మనకు సీడ్ ఎఫెక్ట్ అయితే అస్సలే కాదండి. మనం సీడ్ కంపారిజన్ ఏ విధంగా చేసుకోవాలంటే మనకి ఏంటంటే సీడ్ వేరియేషన్ ఏంటంటే మనకు దగ్గర కనుపులు వచ్చేదా, దూరం కనుపులు వచ్చేదా. అదేవిధంగా మనకు కాపు అనేది ఏ విధంగా సెట్ అవ్వాలంటే ఇప్పుడు పెద్దంచు సీడ్స్ ఉంటాయి, చిన్నంచు సీడ్స్ ఉంటాయి. పెద్దంచు సీడ్స్ అంటే గనుపులు కొంచెం దూరం ఉంటాయి, కానీ కాయ సైజు, పరిమాణము, నాణ్యత ఎక్కువ దిగుబడిని ఇస్తాయండి. కానీ మనకు చిన్నంచు సైజు చిన్నంచు సీడ్స్ ఏంటంటే మనకు కాయ సైజు, నాణ్యత తక్కువ ఉంటుంది. అదేవిధంగా మనకు విల్టుని తట్టుకోలేదు, అదేవిధంగా ఈ వైరస్ సమస్యను తట్టుకోలేదు, ఆ విధంగా ఉంటుంది. సో ఆ వేరియేషన్ చేసుకో చూసుకోవాలండి. మనకు వేరియేషన్ అనేది ఇది సీడ్లో వేరియేషన్ ఇదండి. మనకు విల్టు సమస్య, వైరస్ సమస్య అనేది సీడ్ ద్వారా రాదు, వాతావరణ లోపం ద్వారా వస్తుంది. అదేవిధంగా మనము మన యజమాన్య పద్ధతుల ద్వారా మనకు విల్టు సమస్య వస్తుంది. కానీ దాన్ని మనం ఆ స్ప్రే చేసినప్పుడు తట్టుకుంటే అది ఆ సీడ్ వైరస్ని తట్టుకునే గుణం కలిగి ఉందని అర్థం. ఆ విధంగా మనం చూసుకోవాలి. సో ఇదండి మనకు పాయింట్. మనం అసలు సీడ్ గురించి నేను పూర్తి సమాచారం ఇస్తాను. అదేవిధంగా మనకు ముందు నుంచే మనము ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే మనకు వైరస్ అనేది తట్టుకునే విధంగా, అదేవిధంగా మనకు విల్ట్ సమస్య రాకుండా, మెయిన్ ఏంటంటే విల్ట్ సమస్య అండి. మనకు విల్ట్ సమస్య రాకుండా నేను మంచి యాజమాన్య పద్ధతులు అయితే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేశాను. మీకు ఈ విల్ట్ సమస్య రాకుండా అయితే పూర్తి బాధ్యత అయితే నేను తీసుకుంటానండి. ఆ విధంగా మనకు యాజమాన్య పద్ధతులు ఉన్నాయి. సో వాటిని తప్పకుండా మనం పాటిద్దాము, అధిక దిగుబడి అయితే సాధిద్దామండి. ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే మనము మొదట ఏంటంటే ఇప్పుడు మనకు ఇది తామర పురుగు కానివ్వండి, నల్లి కానివ్వండి, అదేవిధంగా ఈ రసం పీల్చు పురుగులు కానివ్వండి, అదేవిధంగా మనకు తోట మెతకదనం రావడానికి, అదేవిధంగా మనకు పండాకు సమస్య నివారించడానికి నేను బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే వివరంగా అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మొదట వచ్చేసి ఏంటంటే ఇది ఇది ఎఫ్ఎంసి వాళ్ళది కావచ్చు, టాటా వాళ్ళది కావచ్చు, అదేవిధంగా ఇండో గల్ఫ్ వాళ్ళది, అన్ని కంపెనీల్లో మనకు రోగర్ అనే ప్రోడక్ట్ ఉంటుంది. మనకు డైమిథోయిట్ అనే టెక్నికల్ ఉంటుంది, థర్టీ పర్సెంటేజ్ ఈసీ ఫార్ములేషన్ కలిగి ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి ఇది. మనకు అందరికీ తెలిసిందే, మనం చిన్నప్పటి నుంచి దీన్ని వాడుతున్నాం కూడా. సో చాలా మంచి ప్రోడక్ట్ అండి రోగర్ అనేది. మనకు ఆ, అన్ని రకాల రసం పీల్చు పురుగులను కంట్రోల్ చేయడానికి చాలా లక్షణంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఆ, దీనికి ఆ, దీనిని వచ్చేసి మనం ఎకరానికి వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి. మనకు మొక్క మెత్తదనం రావడానికి, అదేవిధంగా అన్ని రకాల రసం పీల్చు పురుగులను క్లియర్ చేయడానికి చాలా లక్షణంగా పనిచేస్తుంది. అదేవిధంగా దీని కాంబినేషన్గా వచ్చేసి జంపు అండి. ఇది బేయర్ కంపెనీ వాళ్ళ ఇది జంపు. ఆ, ఇందులో వచ్చేసి మనకు ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంటేజ్ డబ్ల్యూజీ ఫార్ములేషన్లో కలిగి ఉంటే వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో అనమాట. సో మనకు ఇది ఆ, తామర పురుగుకి, అదేవిధంగా మనకు ఆ, కాయతొలుచు పురుగులు చాలా లక్షణంగా పనిచేస్తుంది. మనకు ఈ రోగరు, అదేవిధంగా జంపు, ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా దీనికి కాంబినేషన్ అనేది మెయిన్గా వచ్చేసి ఏంటంటే మనకు పండాకు సమస్య అండి. సో పండాకు సమస్యకి నేను బెస్ట్ కాంబినేషన్ ఇచ్చేది ఏంటంటే మనకు బేర్ కంపెనీ వాది యాంట్రాకల్ అండి. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇది. ఇది ఏంటంటే మనకు ఆ, జింక్ బేస్డ్ కంటెంట్ అనమాట. దీంట్లో మనకు ఇందులో టెక్నికల్ వచ్చేసి ప్రొపినబ్ అనే technical seventy percentage wettable powder ఫార్మేషన్లో కలిగి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు పాలిమెరిక్ జింక్ ఫార్ములేషన్లో కలిగినటువంటి ప్రోడక్ట్ అనమాట. మనకు జింపు జింకు లోపం వల్ల కూడా మనకు ఈ ఆ, పండగ సమస్య అనేది రావడం జరుగుతుంది కాబట్టి, సో ఆ విధంగా ఉన్నా కానీ మనకు ఈ పండగ సమస్యకి క్లియర్ అవడానికి, అంటే మనకు గ్రీనిష్గా మొక్క రావడానికి, పండగ సమస్య కంట్రోల్ అవ్వడానికి ఇది చాలా లక్షణంగా పనిచేస్తుంది. మనకు ఇది ఆ, బూడిద తెగులు కానివ్వండి, కాయమచ్చ తెగులు కానివ్వండి, అదేవిధంగా పండగ సమస్య నివారణకు చాలా లక్షణంగా పనిచేస్తుంది. ఇది బేర్ కంపెనీ వాళ్ళది అంటాకల్ అనేది. మనకు ఇందులో ప్రొపీనప్ అనే technical seventy percentage wettable powder ఫార్మేషన్లో ఉంటుంది. దీనిని ఎకరానికి వచ్చేసి మనం ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. మనకు జస్ట్ ఎకరానికి వచ్చేసి మనకు మూడు వందల రూపాయల్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు. అదేవిధంగా మనకు ఈ మూడు కాంబినేషన్లో ఈ మూడింటిని వేరువేరుగా కలుపుకొని ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందండి. మనకు ఈ రోగరు, జంపు, అదేవిధంగా ఇది బేయర్ వారి అంటాకలు, ఈ మూడు కాంబినేషన్ కాంబినేషన్తో పాటు మనము ఇది బయోవిటా లాంటిది కూడా స్ప్రే చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. లేదు జంపు ప్లేస్లో కూడా మీరు బయోవిటా స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో రోగరు, బయోవిటా, అదేవిధంగా మనకు అంటాకలు, లేకుంటే రోగర్, జంపు, అంటాకలు, ఇది బెస్ట్ కాంబినేషన్ టెక్నికల్స్ అండి ఇవి. ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయండి. మనకు తోట నీట్గా గ్రీనిష్గా వస్తుంది, గ్రోత్ కూడా వస్తుంది. దీని తర్వాత మనము మనకు ఫ్లవరింగ్ రావడానికి మనము ఈ టైంలో ఏంటంటే మనకు టెక్నికల్ మందులు ఒకసారి స్ప్రే చేస్తే మనకు రెండు సార్లు ఆర్గానిక్ మందులు స్ప్రే చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు తోట మొద్దుబారిన దశ, మనకు గ్రోత్ రావడానికి, మొక్కలో మనకు ఆ, కణజ విభజన చెందడానికి మనకు ఈ టైంలో మనము ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడడమే బెటర్ అండి. కెమికల్స్ ప్రొడక్ట్ అంటే అంత కెమికల్స్ ప్రొడక్ట్ ఏంటంటే మనకు రియాక్షన్ అంత తొందరగా జరగదు కాబట్టి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ స్ప్రే చేయడం మంచిది. ఈ టైంలో మనకు అంటే ఈ ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి టైంలో మనకు ఆర్గానిక్ ప్రొడక్ట్ ఎక్కువ వాడితేనే మనకు దిగుబడి అనేది పెరుగుతూ ఉంటుందండి. మనకు గ్రోత్ రావడం జరుగుతుంది. ఫ్లవరింగ్ ఎప్పుడైనా సరే గ్రోత్ వస్తేనే ఫ్లవరింగ్ వస్తుంది కాబట్టి మనకు గ్రోతింగ్కి ఫ్లవరింగ్కి మనకు చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి ఆర్గానిక్స్. ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే లభిస్తుందండి. మీకు ఆ, ఇది ఏంటంటే మెతక రావడానికి, మనకు చంపిల్చు పురుగు కంట్రోల్ రావడానికి, తామర పురుగు కంట్రోల్ అవ్వడానికి, మనకు పండాకు సమస్య కంట్రోల్ అవడానికి మీరు రోగరు, జంపు, అదేవిధంగా ఆంటకల్ ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ కనబడుతుంది. సో ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఎవరైనా స్ప్రే చేసిన వారైతే కామెంట్ చేయండి, తోటి వారికి కూడా హెల్ప్ అవుతుంది ఏ విధంగా రిజల్ట్ అనేది కనబడింది అనేది. సో ఆ విధంగా స్ప్రే చేయండి. మనకు సీడ్ గురించి అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి, కానీ కొంచెం వెయిట్ చేయండి. తప్పకుండా నేను బెస్ట్ సీడ్స్ ఇస్తాను మీకు. అదేవిధంగా మనకు అధిక దిగుబడి రావడానికి మనం ఎటువంటి సీడ్స్ ఎంచుకోవాలి, అదేవిధంగా అధిక దిగుబడి రావడానికి మనము ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనేది మనం పూర్తి సమాచారం అయితే ఇస్తూ ఉంటాము. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే పంపించడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క టాపిక్స్ను మిస్ అవ్వకుండా చూడడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఓకే, thanks for watching అండి.